Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి సగ్గుబియ్యము పెసరపప్పు పాయసం అండి, బెల్లం పాయసము. ఈ వేసవికాలంలో మనకు సగ్గుబియ్యంతో కానీ అలాగే పెసరపప్పుతో చేసే ఐటమ్స్ అయితే శరీరానికి ఎంతో చలువ చేస్తాయి. ఇప్పుడు అదే రెసిపీ నేను చేస్తున్నానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ముందుగా అయితే నేను ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. అది కూడా సన్న సగ్గుబియ్యం తీసుకున్నానండి. లావు సగ్గుబియ్యం అయితే ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కడుక్కోవాలండి. అలాగే పెసరపప్పుని ఒక అరగంట సేపు కూడా నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసేసుకోవాలి. సగ్గుబియ్యంలోనే కొద్దిగా వాటర్ పోసేసి ఒకసారి బాగా రెండు కలిసేలాగా ఒకసారి కలిపేయాలండి. ఒక గరిటె తీసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఒక 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు పెసరపప్పు కానీ అలాగే సగ్గుబియ్యం కానీ ఒక 30% అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకోవాలి. అలాగే చిక్కటి పాలు 1 లీటర్ తీసుకున్నాను. వాటర్ అనేది కూడా యాడ్ చేయలేదండి. ఒకసారి పాలు కొబ్బరి ముక్కలు వేసున్నాం కాబట్టి ఒకసారి బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు బెల్లం తీసుకోవాలి. ఒక 400 గ్రాములు అనేది తీసుకోవాలి. సన్నగా ఇట్లా తురుముకోవాలి బెల్లాన్ని అంతటిని. తురిమి పక్కన పెట్టేసుకున్నాం కదా బెల్లము, ఆ బెల్లం తురిమినంతటిని కూడా ఇప్పుడు వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బెల్లం కూడా వేసినాం కాబట్టి బాగా బెల్లం కూడా కరిగేలాగా బాగా కలిపెట్టాలి. అందులోనే యాలకులు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మరొక స్టవ్ పైన నెయ్యి వేడి చేసుకొని జీడిపప్పులు, ద్రాక్ష వేగిన తర్వాత ఈ పాయసంలోకి వేసేసుకోవాలి. టేస్టీగా ఉండే అండ్ హెల్తీగా ఉండే సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది. దీన్ని చల్లారబెట్టిన తర్వాత మనం చల్ల చల్లగా తినచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.